హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే చికెన్ కుర్మా ఎలా చేస్తే ఇంత టేస్ట్ వస్తుంది అనేది ఒక్కసారి చూడండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా చికెన్ ఇలా కడిగి పెట్టేసుకోండి. ఇది ఈరోజు ఎక్కువ అమౌంట్లో చేస్తున్నాం, గెస్ట్లు వస్తున్నారని. ముందుగా ఎర్ర కారం, పెరుగు, అలాగే మామూలు కారం, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, మామూలు కారం కొంచెం, ఎర్రకారం కొంచెం, పసుపు అన్నీ వేసేసి కలిపేసి ఉంచుకోండి. పెరుగు కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది, మరీ పులుపు కాదు కానీ పులుపు ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ అమెరికాలో చికెన్కి అయితే కంపల్సరీ పులుపు ఉండాలండి. చికెన్లో చప్పగానే ఉంటుంది, మన ఇండియాలో చికెన్లా కాదు. హోల్ మసాలా దినుసులన్నీ వేసేసి వేయించేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నగా తరగండి, అప్పుడే మీకు గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఓ ఎక్కువ ఉల్లిపాయలు వేయొద్దండి, తీపి వచ్చేస్తుంది కూర. ఇక్కడ ఉల్లిపాయలు అందులో మరీ తీపి ఉంటాయి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, తర్వాత టమాటో పేస్టు. టమాటో ఇలా మిక్సీ చేసేస్తే ఇక్కడ చాలా నీరు వస్తుంది, మనకైతే ఇంత నీరు రాదు. ఆ నీరంతా ఎగిరిపోవాలి. ఆ ఎగిరిపోయిన తర్వాత ఈ నానబెట్టుకున్న చికెను నేను గంట సేపు నానబెట్టానండి, అది మీ ఇష్టం. నానితే బాగా వస్తుంది, దానికి బాగా ముక్కకు పట్టి చక్కగా ఉడుకుతుంది, తొందరగా ఉడికిపోద్ది ఇక్కడ చికెను. అందుకే నానితే ముక్కకు పడుతుంది, లేకపోతే చప్పగా ఉంటుంది అనమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ దానిలో నీరే వచ్చేస్తుంది, మనం ఏం కలపవసరం లేదు. పెరుగు కూడా వేసాం కాబట్టి ఆ నీరుతోటే చక్కగా ఉడుకుతుంది. అలా మధ్యలో కలుపుతూ మూత పెడతా ఉండండి. అది ఉడికే లోపల చిన్న పేస్ట్ ఒకటి తయారు చేసుకుందాం దీనికి. అది వాటర్ మెలన్ సీడ్స్, పుచ్చపప్పు, పచ్చి కొబ్బరి తురుము, అలాగే జీడిపప్పు, గసగసాలు వేయించి పెట్టుకోండి. లైట్గా వేయించండి, అప్పుడు కమ్మగా సువాసన వస్తుంది. ఇలా మెత్తగా చేసుకోవాలండి, చాలా ఫైన్ పేస్ట్ ఉండాలి మెత్తగా. అది చేసుకున్నది మీరు చూసి వేసుకోండి, గుజ్జును బట్టి. బాగా గ్రేవీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆ గ్రైండర్ కడిగిన నీళ్ళు కూడా పోసేసేసి మొత్తం ఇలా నెమ్మదిగా కలిపేసేసి మూత పెట్టేసుకోండి. ఈ పేస్ట్ ముందే సిద్ధం చేసుకుంటే మీకు బాగుంటుంది. నేను చూపించాలి కాబట్టి ఇలా మధ్యలో చూపించాను, కానీ మీరు ముందు సిద్ధం చేసుకుని చికెన్ మొదలు పెడితే బాగుంటుంది. ఇప్పుడు అడుగు పట్టకుండా చూసుకోండి. అందులో ఇది స్టీల్ ప్యాన్ ఏమో, అందుకని కొంచెం మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇదేంటంటే జీడిపప్పు, గసగసాలు అన్నీ వేయటం వలన చిక్కదనం వస్తుంది, టేస్ట్ వస్తుంది. దాంతోపాటు మధ్యలో చూసుకోకపోతే మాడిపోద్ది, అడుగు పట్టేస్తుంది. అందుకని చూసుకుంటూ ఉండండి. ఇలా నూనె పైకి తేలి చక్కగా ఉడుకుతూ ఉంటుంది. అప్పుడు దగ్గర పడంగానే దించే ముందు ధనియాల పొడి, అలాగే గరం మసాలా పొడి, ఇవన్నీ కొంచెం ఈరోజు చికెన్ ఎక్కువ వల్ల అన్నీ కొంచెం ఎక్కువ వేస్తున్నాం. మామూలుగా అయితే ఇంత ఎక్కువ అవసరం లేదు. ఆ గసగసాల పేస్టు అవి ఎక్కువ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా పర్లేదండి, డీప్ ఫ్రిడ్జ్లో. ఇలా మొత్తం కలిపేసేసి, ఈరోజు వీడియోలు కూడా నేను సరిగ్గా తీయటానికి అవ్వట్లేదు, అందుకే ఏదో మామూలుగా తీసేస్తున్నాను. ఇలా దగ్గర పడిపోయి దించే ముందు ఒకసారి టేస్ట్ చూసుకుని కొత్తిమీర అన్నీ వేసేసి, ఏమైనా తగ్గితే ఉప్పులు కారాలు అన్నీ వేసేసుకుంటే ఇవి ఈ స్టేజ్లో బాగుంటుంది. ఇది చపాతీలోకి, బిర్యానీలోకి, మామూలు పుల్కా, ఏదైనా సరే రోటీలో, దేనిలోకైనా, పూరీలోకి, అన్నిట్లో చాలా బాగుంటుంది. చూసారుగా ఎంత టెంప్టింగ్గా ఉందో. అలాగే కొబ్బరి అన్నంలోకి, తర్వాత పరోటాలోకి చాలా సూపర్గా ఉంటుందండి. మరీ గ్రేవీ చిక్కబడక ముందే దించేసేయండి. ఇది ఆరిపోయిన తర్వాత కూడా ఇంకా గట్టిగా అయిపోతే మనకు కలుపుకోవటానికి బాగోదు. అలాగే ఈ కుర్మా ట్రై చేయండి, లైక్ చేయండి, తర్వాత మాకు కామెంట్స్ పెడితే ఎలా ఉందో తెలుస్తుంది. ఎంతో కమ్మని చికెన్ కుర్మా చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఇలాగా.